టీఆర్ఎస్ పార్టీకి రేపనేది లేదు, టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. కేసీఆర్ కుటుంబం పది సంవత్సరాలుగా వేల కోట్ల రూపాయలు దోచుకున్నది, వేలాది ఎకరాలు దోచుకున్నారు వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక రకాలుగా అహంకారంతో, అక్రమాలతో, అవినీతితో, కుటుంబ పరిపాలనతో కేసీఆర్ పూర్తిగా ఆయన కుటుంబం కోసమే పనిచేశాడు. ఆయన కొడుకును ముఖ్యమంత్రి చేయడం కోసమే చూశాడు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించారు, టీఆర్ఎస్ పార్టీని ఓడించారు. ఈరోజు కేసీఆర్ కానీ ఆయన కొడుకు కానీ ఎక్కడా కనిపించడం లేదు. వాళ్ళు ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. అందుకే మనవి చేస్తా ఉన్నాను, మనమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొట్టేసినా ఈరోజు పార్లమెంట్లో బీజేపీకి మూడు వందల రెండు సీట్లుంటే కాంగ్రెస్ పార్టీకి నలభై ఉన్నాయి. ఈ ఎన్నికల్లో నలభై సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ రాదు. కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో మరింతగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అంగీకరించడం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏమాత్రం ఈరోజు దేశంలో బలమైనటువంటి పార్టీగా ఉండదు. ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ ఖచ్చితంగా గత రెండు వేల పద్నాలుగులో చూశాము, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ మూడు నెలలు విదేశాలకు వెళ్ళాడు. ఏప్రిల్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంవత్సరం పాటు విదేశాలకు వెళ్తాడు రాహుల్ గాంధీ. కాబట్టి మీకు కోరుతా ఉన్నాను, ఈరోజు దేశంలో మనకున్నటువంటి ఏకైక ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ, ఏకైక సమర్థవంతమైనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, ఏకైక పార్టీ బీజేపీ. కాబట్టి బీజేపీని మనమందరం కూడా బలపడదాం, బీజేపీని ఆశీర్వదిద్దాం. వచ్చేటువంటి మన భవిష్యత్తు కోసం ఓటేయండి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి, దేశ అభివృద్ధి కోసం ఓటేయండి, నీతి నిజాయితీ కోటేయండి, సమర్థవంతమైనటువంటి ప్రభుత్వాన్ని కోటేయండి, సమర్థవంతమైనటువంటి నాయకుడు కోటేయండి. అదే భారతీయ జనతా పార్టీ, వారే నరేంద్ర మోడీ. మధ్యలో కొంతమంది ఎత్తుతలేరు, అందరు ఎత్తారు, రెండు చేతులు ఉన్నోళ్ళు ఎత్తారు అందరు కూడా, లేని వాళ్ళు ఎత్తకండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, రామ్ లక్ష్మణ్ జానకి. చేతులు చెప్పాలి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, సియావర్ రామచంద్రమూర్తి జీ की, సియావర్ రామచంద్ర మహారాజ్ की జై. శ్రీరామ్. భారత్.